ఎక్కడి నుంచి వచ్చారు?
సార్, నా పేరు టిఎం కోమలేశ్వరం, నేను సికింద్రాబాద్లో ఉంటాము.
హ్మ్. హ్మ్.
మా father second world war ex service man, nineteen forty three to forty seven war service, three and half years purely totally war సర్వీసే ఆయనది.
హ్మ్.
ఆయనకి ఏంటంటే వార్ నుంచి వచ్చిన తర్వాత మాకు బెనిఫిట్స్ ఇచ్చారు గవర్నమెంట్ నుంచి.
హ్మ్.
మాకు డిఫెన్స్ కోటాలో ten acres land nineteen sixty ఫోర్లో మాకు అసైన్డ్ అయింది.
హ్మ్.
దానికి పాస్బుక్ ఇష్యూ చేశారు, గవర్నమెంట్ తరఫు నుంచి పాస్బుక్ ఇష్యూ అయ్యింది.
హ్మ్.
ఆ పాస్బుక్ ఇష్యూ చేసిన తర్వాత మా ఫాదర్ కల్టివేషన్ చేశారు కొన్ని రోజులు. ఆ తర్వాత కొంచెం ఆరోగ్యం బాగాలేకపోతే ఆయన సిటీకి వచ్చేసినాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు మాకేంటంటే ఇది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఇష్యూ చేసిన పాస్బుక్ ఇది.
హ్మ్.
ఇది మా ఫాదర్ ఇష్యూ చేసిన పాస్బుక్, పేరు T D Muthuswamy Pillai, under one seventy eight one seventy nine Jawahar Nagar మల్ జవహర్ నగర్లో ఇష్యూ మాకు ల్యాండ్ అసైన్డ్ అయింది.
హ్మ్.
ఇప్పుడు వరకు మాకు ఏ బెనిఫిట్స్ లేవు.
హ్మ్.
పాస్బుక్ ఇచ్చారు, గవర్నమెంట్ పాస్బుక్ ఇచ్చారు, దానికి పాస్బుక్ నంబర్ లేదు. ఇంకొకటి ఏంటంటే మాకు కేసీఆర్ గారు ధరణిలో పెట్టుకోమని టూ థౌజండ్ సెవెంటీన్లో మాకు చెప్పారు. మాకు కలెక్టర్ నుంచి కూడా ఆర్డర్స్ వచ్చాయి, ధరణిలో పోర్టల్ ద్వారానే పెట్టుకోవాలి మీకు పాస్బుక్ కోసం అని చెప్పారు.
హ్మ్.
అయినా మాకు ఏం రెస్పాన్స్ లేదు.
హ్మ్.
మళ్ళా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, గవర్నర్ గారి రిక్వెస్ట్ చేసుకున్నాము. ఇది టూ థౌజండ్ వన్లో ట్వంటీ వన్లో మాకు కలెక్టర్ నుంచి వచ్చిన లెటర్ ఇది, ధరణి పెట్టుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం, ధరణి పోర్టల్లో పెట్టుకోమన్నాం.
హ్మ్. టూ థౌసండ్ ట్వంటీ వన్‌లో. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇది టూ థౌజండ్ వన్లో ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చిన లెటర్ ఇది, వాళ్ళు చీఫ్ సెక్రటరీకి రాశారు లుక్ ఇన్ టు మ్యాటర్స్ అని.
హ్మ్. హ్మ్.
ఇది టూ థౌజండ్ సిక్స్లో ఇదే ప్రజా దర్బార్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పెట్టిన లెటర్ రిక్వెస్ట్ పెట్టుకున్నాం మాకు పాస్బుక్ ఇష్యూ చేయమని.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా మాకు పాస్బుక్ ఇష్యూ చేయలేదు.
హ్మ్.
ఇన్ని లెటర్స్ ఇన్ని కరెస్పాండెన్స్ చేసినా మాకు ఏ రెస్పాన్స్ లేదు. మా అప్లికేషన్స్ వాళ్ళు రిజెక్ట్ చేస్తూ పోతున్నారు ధరణిలో. వాళ్ళని అడిగినాము, కలెక్టర్ గారు, ఆర్డీఓ, ఎంఆర్ఓ అని అందరిని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, మీది ల్యాండ్ ఊడాకి పోయింది, మాకు without our knowledge, without any legal అడ్వ legal notice ఆ సర్వే నెంబర్స్ ఊరాకి హ్యాండ్ ఓవర్ చేసినామని చెప్తున్నారు.
హ్మ్.
అది ఏ విధంగా న్యాయం వాళ్ళకే తెలియాలి. మా
అసలు ఎందుకు ఈ టూ గవర్నమెంట్స్ ఎందుకు ఇలా నెగ్లెక్ట్ చేస్తున్నాయి?
అది వాళ్ళని అడగండి సార్.
హ్మ్.
మేము ఫాలో చేస్తున్నాం, రెగ్యులర్గా ఉంటున్నాం, ట్యాక్స్ కట్టిన మా ఫాదరు క కబ్జాదార్ అని మా పాస్బుక్లో రాసి ఉంది, అయినా మాకు న్యాయం చేయట్లేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మా అప్లికేషన్స్ అన్నీ రిజెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
మా ధరణి పోర్టల్లో పెట్టుకోమని ఆ అప్లికేషన్ పెట్టినా మాకు రిజెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఏంటంటే మీ ప్రొహిబిటెడ్లో ఉంది మీ సర్వే నంబరు, అందుకు ఇవ్వము అని చెప్తున్నారు.
హ్మ్.
మా మేము ఒకటే రిక్వెస్ట్, మా భూమి మాకు ఇవ్వండి. డిఫెన్స్ కోటాలో అసైన్డ్ అయిన భూమి మాకు మాకే ఇవ్వాలి.
హ్మ్.
మా మేమేమైనా వద్దంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ మేమేం వద్దంటలేము.
హ్మ్.
మేము రిక్వెస్ట్ చేస్తున్నాం పాస్బుక్ ఇష్యూ చేయమని, అయినా పాస్బుక్ ఇష్యూ చేయలేదు. Till date it's pending with collector and R D O and M R O. I request all the departments to look into the matters and settle the deal as soon as possible.
ఇప్పుడు కంప్లెయింట్ ఫైల్ చేసారా లోపల?
నేను ప్రజా దర్బార్లో కూడా పెట్టుకున్నాను, మొన్న పెట్టినాను.
హ్మ్. హ్మ్.
ఇది revanth reddy సార్కు పెట్టిన లెటర్ ఇది.
హ్మ్.
ఆయన సెక్రటరేట్లో పెట్టినాను, అయినా వాళ్ళు సీసీఎల్ఏకి పంపించినారు లెటరు.
హ్మ్. హ్మ్.
మాకు ఇంతవరకు ఏం రెస్పాన్స్ లేదు.
హ్మ్.
ఇక్కడ ప్రజా దర్బార్లో కూడా మొన్న పెట్టినాను, ఒక టెన్ డేస్ అయింది పెట్టి, దానికి ఏం రెస్పాన్స్ లేదు.
హ్మ్.
మెసేజ్ వచ్చింది మాకు మొబైల్లో.
ఫోర్టీన్ డేస్‌లో కంప్లీట్ చేస్తా అన్నారు వర్క్ మొత్తం. మీకే సమస్య?
అది ఏమో సార్, మాకు ఇంతవరకు మాకు ఏం రెస్పాన్స్ లేదు, ఏ ఫోన్స్ రావట్లేదు.
హ్మ్.
మా ధరణిలో మాత్రం మా అప్లికేషన్స్ అన్నీ రిజెక్టెడ్ అని చూపిస్తుంది, పెండింగ్ విత్ కలెక్టర్ అని చూపిస్తుంది.
రీజన్ అనేది నో. ఏం లేదు.
రీజన్ నాకు మాకేం చెప్తలేరు వాళ్ళు, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు మా అప్లికేషన్స్.
హ్మ్.
మా father is a totally war service, టోటల్గా వార్ సర్వీస్ అసైన్డ్ అయింది, డిఫెన్స్ కోటాలో అసైన్డ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు డిఫెన్స్లో వేరే లాస్ ఉన్నాయి, ఇవన్నీ చేయకూడదు స్టేట్ గవర్నమెంట్. అయినా వాళ్ళు అన్నీ ఏమేమో చేస్తున్నారు. మాకు వితౌట్ ఎనీ నాలెడ్జ్ మా ల్యాండ్ ఊడాకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పినారు.
ఓకే.
ఇది మా రిక్వెస్ట్. నేను అందరినీ రిక్వెస్ట్, డిపార్ట్మెంట్ హయ్యర్ అప్స్ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా ల్యాండ్ మాకు ఇవ్వండి అంతే, ఇంకేమొద్దు సార్.
హ్మ్.
మాకు ఏ బెనిఫిట్స్ ఆ ల్యాండ్ మీద ఉందో అది ఇవ్వండి గవర్నమెంట్ తరఫు నుంచి, అంతే sir. Thank you sir.
ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ నా పేరు టిఎం కోమలేశ్వరం, నేను సికింద్రాబాద్లో ఉంటాము.
హ్మ్. హ్మ్.
మా father second world war ex service man, nineteen forty three to forty seven war service, three and half years purely totally war సర్వీసే అయినది.
హ్మ్.
ఆయనకి ఏంటంటే వార్ నుంచి వచ్చిన తర్వాత మాకు బెనిఫిట్స్ ఇచ్చారు గవర్నమెంట్ నుంచి.
హ్మ్.
మాకు డిఫెన్స్ కోటాలో ten acres land nineteen sixty ఫోర్లో మాకు అసైన్డ్ అయింది.
హ్మ్.
దానికి పాస్బుక్ ఇష్యూ చేశారు గవర్నమెంట్ తరఫు నుంచి, పాస్బుక్ ఇష్యూ అయ్యింది.
హ్మ్.
ఆ పాస్బుక్ ఇష్యూ చేసిన తర్వాత మా ఫాదర్ కల్టివేషన్ చేశారు కొన్ని రోజులు. ఆ తర్వాత కొంచెం ఆరోగ్యం బాగాలేకపోతే ఆయన సిటీకి వచ్చేసినాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు మాకేంటంటే ఇది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఇష్యూ చేసిన పాస్బుక్ ఇది.
హ్మ్.
ఇది మా ఫాదర్ది ఇష్యూ చేసిన పాస్బుక్, పేరు T D Muthuswamy Pillai, under one seventy eight one seventy nine Jawahar Nagar మల్ జవహర్ నగర్లో ఇష్యూ మాకు ల్యాండ్ అసైన్డ్ అయింది.
హ్మ్.
ఇప్పుడు వరకు మాకు ఏ బెనిఫిట్స్ లేవు.
హ్మ్.
పాస్బుక్ ఇచ్చారు, గవర్నమెంట్ పాస్బుక్ ఇచ్చారు, దానికి పాస్బుక్ నంబర్ లేదు. ఇంకొకటి ఏంటంటే మాకు కేసీఆర్ గారు ధరణిలో పెట్టుకోమని టూ థౌజండ్ సెవెంటీన్లో మాకు చెప్పారు. మాకు కలెక్టర్ నుంచి కూడా ఆర్డర్స్ వచ్చాయి, ధరణిలో పోర్టర్ ద్వారానే పెట్టుకోవాలి మీకు పాస్బుక్ కోసం అని చెప్పారు.
హ్మ్.
అయినా మాకు ఏం రెస్పాన్స్ లేదు.
హ్మ్.
మళ్ళా మేము రిక్వెస్ట్ చేసినాం, గవర్నర్ గారి రిక్వెస్ట్ చేసుకున్నాము, ఇది టూ థౌజండ్ వన్లో ట్వంటీ వన్లో మాకు కలెక్టర్ నుంచి వచ్చిన లెటర్ ఇది.
హ్మ్.
ధరణి పెట్టుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం, ధరణి పోర్టల్లో పెట్టుకోమన్నాం.
టూ థౌసండ్ ట్వంటీ వన్లో. హ్మ్.
మళ్ళీ ఇది టూ థౌజండ్ వన్లో ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చిన లెటర్ ఇది.
హ్మ్.
వాళ్ళు చీఫ్ సెక్రటరీకి రాశారు లుక్ ఇన్ టు మ్యాటర్స్ అని.
హ్మ్.
ఇది టూ థౌజండ్ సిక్స్లో ఇదే ప్రజా దర్బార్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పెట్టిన లెటర్.
హ్మ్.
రిక్వెస్ట్ పెట్టుకున్నాం మాకు పాస్బుక్ ఇష్యూ చేయమని.
హ్మ్.
అప్పుడు కూడా మాకు పాస్బుక్ ఇష్యూ చేయలేదు.
హ్మ్.
ఇన్ని లెటర్స్, ఇన్ని కరెస్పాండెన్స్ చేసినా మాకు ఏ రెస్పాన్స్ లేదు. మా అప్లికేషన్స్ వాళ్ళు రిజెక్ట్ చేస్తూ పోతున్నారు ధరణిలో. వాళ్ళని అడిగినాము, కలెక్టర్ గారు, ఆర్డీఓ, ఎంఆర్ఓ అని అందరిని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, మీది ల్యాండ్ ఊడాకి పోయింది, మాకు without our knowledge, without any legal legal notice ఆ సర్వే నెంబర్స్ ఊరాకి హ్యాండ్ ఓవర్ చేసినామని చెప్తున్నారు. అది ఏ విధంగా న్యాయం వాళ్ళకే తెలియాలి. మా
అసలు ఎందుకు ఈ టూ గవర్నమెంట్స్ ఎందుకు ఇలా నెగ్లెక్ట్ చేస్తున్నాయి?
అది వాళ్ళని అడగండి సార్.
హ్మ్.
మేము ఫాలో చేస్తున్నాం, రెగ్యులర్గా ఉంటున్నాం. ట్యాక్స్ కట్టిన మా ఫాదరు క కబ్జాదార్ అని మా పాస్బుక్లో రాసి ఉంది.
హ్మ్. హ్మ్.
అయినా మాకు న్యాయం చేయట్లేదు వాళ్ళు. మా అప్లికేషన్స్ అన్నీ రిజెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
మా ధరణి పోర్టల్లో పెట్టుకోమని ఆ అప్లికేషన్ పెట్టినా మాకు రిజెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఏంటంటే మీ ప్రొహిబిటెడ్లో ఉంది మీ సర్వే నంబరు, అందుకు ఇవ్వము అని చెప్తున్నారు.
హ్మ్.
మా మేము ఒకటే రిక్వెస్ట్, మా భూమి మాకు ఇవ్వండి. డిఫెన్స్ కోటాలో అసైన్డ్ అయిన భూమి మాకు మాకే ఇవ్వాలి.
హ్మ్.
మా మేమేమైనా వద్దంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ మేమేం వద్దంటలేము.
హ్మ్.
మేము రిక్వెస్ట్ చేస్తున్నాం పాస్బుక్ ఇష్యూ చేయమని, అయినా పాస్బుక్ ఇష్యూ చేయలేదు.
హ్మ్.
Till date it's pending with collector and R D O and M R O. I request all the departments to look into the matters and settle the deal as soon as possible.
ఇప్పుడు కంప్లైంట్ ఫైల్ చేశారా లోపల?
నేను ప్రజా దర్బార్లో కూడా పెట్టుకున్నాను, మొన్న పెట్టినాను.
హ్మ్. హ్మ్.
ఇది revanth reddy సార్కు పెట్టిన లెటర్ ఇది.
హ్మ్.
ఆయన సెక్రటరేట్లో పెట్టినాను, అయినా వాళ్ళు సీసీఎల్ఏకి పంపించినారు లెటరు.
హ్మ్. హ్మ్.
మాకు ఇంతవరకు ఏం రెస్పాన్స్ లేదు.
హ్మ్.
ఇక్కడ ప్రజా దర్బార్లో కూడా మొన్న పెట్టినాను, ఒక టెన్ డేస్ అయింది పెట్టి, దానికి ఏం రెస్పాన్స్ లేదు.
హ్మ్.
మెసేజ్ వచ్చింది మాకు మొబైల్లో.
ఫోర్టీన్ డేస్‌లో కంప్లీట్ చేస్తా అన్నారు వర్క్ మొత్తం. మీకే సమస్య?
అది ఏమో సార్, మాకు ఇంతవరకు మాకు ఏం రెస్పాన్స్ లేదు, ఏ ఫోన్స్ రావట్లేదు.
హ్మ్.
మా ధరణిలో మాత్రం మా అప్లికేషన్స్ అన్నీ రిజెక్టెడ్ అని చూపిస్తుంది, పెండింగ్ విత్ కలెక్టర్ అని చూపిస్తుంది.
రీజన్ అనేది నో. ఏం లేదు.
రీజన్ నాకు మాకేం చెప్తలేరు వాళ్ళు, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు మా అప్లికేషన్స్.
హ్మ్.
మా father is a totally war service, టోటల్గా వార్ సర్వీస్ అసైన్డ్ అయింది, డిఫెన్స్ కోటాలో అసైన్డ్ అయింది.
హ్మ్. హ్మ్.
మాకు డిఫెన్స్లో వేరే లాస్ ఉన్నాయి, ఇవన్నీ చేయకూడదు స్టేట్ గవర్నమెంట్. అయినా వాళ్ళు అన్నీ ఏమేమో చేస్తున్నారు. మాకు వితౌట్ ఎనీ నాలెడ్జ్ మా ల్యాండ్ ఊడాకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పినారు.
ఓకే.
ఇది మా రిక్వెస్ట్. నేను అందరినీ రిక్వెస్ట్, డిపార్ట్మెంట్ హయ్యర్ అప్స్ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా ల్యాండ్ మాకు ఇవ్వండి అంతే, ఇంకేమొద్దు సార్.
హ్మ్.
మాకు ఏ బెనిఫిట్స్ ఆ ల్యాండ్ మీద ఉందో అది ఇవ్వండి గవర్నమెంట్ తరఫు నుంచి, అంతే sir. Thank you sir.